తెలంగాణలో జూనియర్ డాక్టర్ల సమ్మె కంటిన్యూ అవుతోంది. ప్రభుత్వంతో చర్చలు అసంపూర్తిగా ముగియటంతో సమ్మె కొనసాగుతుంది అని చెప్పారు డాక్టర్లు. కొన్ని అంశాలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది అన్నారు. మరికొన్ని అంశాలపై మరోసారి చర్చలు జరపాలన్నారు. పూర్తి స్థాయిలో తమ డిమాండ్లపై హామీ ఇవ్వకపోవడంతో సమ్మె కొనసాగుతుందని తేల్చేశారు జూడాలు. 8 డిమాండ్లతో సమ్మెకు దిగారు జూనియర్ డాక్టర్లు. ఓపీ సేవలు, తాత్కాలిక ఓటీ సేవలను బహిష్కరించి జూనియర్ డాక్టర్లు సమ్మెలో పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనీస వసతులతో కూడిన హాస్టల్స్ ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల స్టైఫండ్ చెల్లించాలని అంటున్నారు. వైద్యులపై దాడులు జరగకుండా చర్యలు చేపట్టాలన్నారు. తమ డిమాండ్ల పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించే వరకు సమ్మె కొనసాగుతుంది అంటున్నారు జూనియర్ డాక్టర్లు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ఏలేందర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఏలేందర్, ఏ డిమాండ్లకి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఇంకా ఎలాంటి డిమాండ్ల గురించి కాస్త ఆలోచిస్తున్నట్టుగా అర్థమవుతోంది?
రైట్, స్టైఫండ్ విషయంలో చాలా వరకు క్లారిటీగా ఉంది. గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేస్తాము, దానికి సంబంధించి కొంత రీసెర్చ్ జరగాల్సి ఉంది, అది త్వరితగతిన కంప్లీట్ చేస్తాము. కానీ స్టైఫండ్ విషయంలో మీకు సంవత్సరానికి సరిపడేటువంటి బడ్జెట్ని ఇప్పటికే రిలీజ్ చేశాం కాబట్టి ఈ అంశం పైన మీరు వెనక్కి తగ్గొచ్చు అనేది కూడా ప్రభుత్వం నుంచి జూనియర్ డాక్టర్లకు ఒక సూచనగా అందింది. దాని తర్వాత ముఖ్యంగా భద్రతకు సంబంధించి ముందు నుంచి ఎప్పటి నుంచో కూడా జూనియర్ డాక్టర్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది కావచ్చు, ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఈ భద్రతకు సంబంధించి కూడా పోలీసు వ్యవస్థతో మాట్లాడాల్సి ఉంటుంది కాబట్టి ఈ అంశం పైన ఇలా ఇప్పటి వరకు ఎలాంటి చర్చ జరగలేదు, క్లారిటీ లేదు కాబట్టి ఆ అంశం కొన్ని రోజుల తర్వాత మాట్లాడతామని చెప్పడం. సో ఈ అంశం పైన కూడా వాళ్ళు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు కాబట్టి ఈ కారణాలతో, కొన్ని కారణాలతో వాళ్ళు సమ్మెనైతే కంటిన్యూ చేస్తామనేది చెప్తున్నారు. అయితే మరొక విషయం, ఆ బస్సులకు సంబంధించి ఏదైతే మెడికల్ కాలేజీలు కావచ్చు, టీచింగ్ ఆసుపత్రులకు సంబంధించి ఎక్కడో హాస్టల్స్ ఉంటాయి, వీళ్ళు ఎక్కడో వర్క్ చేయాల్సి ఉంటుంది. సో అక్కడికి ఇక్కడికి బస్ ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ కూడా కొన్ని మెడికల్ కాలేజీలకు కావచ్చు, టీచింగ్ ఆసుపత్రులకు జూనియర్ డాక్టర్లకు సరిపడేటువంటి బస్సులు అందుబాటులో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి కేటాయించట్లేదు అనేది వీళ్ళు 8 డిమాండ్లలో ఒక ప్రధానంగా డిమాండ్ ఉంది. ఈ అంశం పైన డిఎంఈతో మాట్లాడాలని చెప్పేసి మంత్రి చెప్పడంతో డిఎంఈ వద్దకి ప్రస్తుతం జూడోలు వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని అంటే ఇంకొక 4 అంశాలలో కూడా కొంత క్లారిటీ వచ్చింది. అయితే స్టైఫండ్ విషయంలో కావచ్చు, ఈ భద్రత విషయంలో మరోసారి చర్చ జరగాల్సి ఉంటుంది కాబట్టి దానిపైన కూడా కొంత స్పందించాల్సి ఉంటుంది. మరొకటి ఏదైతే ప్రభుత్వం నుంచి కొన్ని ప్రపోజల్స్ కూడా ఇటు వైద్య శాఖ అధికారులకు కూడా పంపించడం జరిగింది. ఏదైతే వీళ్ళు చెప్తున్నటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, స్టైఫండ్స్ కావచ్చు, భద్రత కావచ్చు, ఏదైతే ఉస్మానియా జనరల్ ఆసుపత్రి నిర్మాణం కావచ్చు, హాస్టళ్లలో మౌలిక వసతులకు సంబంధించినటువంటి ఫెసిలిటీస్ అంశంలో కావచ్చు, ఈ అంశాలపైన కూడా కొన్ని ప్రపోజల్స్ వీళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్ పైన ప్రపోజల్స్ కూడా వీళ్ళు మంత్రి నుంచి ఉన్నతాధికారులకు వెళ్ళిన సందర్భం కనిపిస్తుంది. సో మిగతా అంశాలపైన క్లారిటీ రావాలంటే మరొకసారి చర్చలు తప్పదు అనేది మాత్రం ఇటు మంత్రి సైడ్ నుంచి, ఇటు జూనియర్ డాక్టర్ల నుంచి ఒక అంశంగా మనకు కనిపిస్తుంది. సో తప్పకుండా ఆ అంశాలపైన కూడా క్లారిటీ వచ్చే వరకు కూడా తప్పకుండా మేము సమ్మె కంటిన్యూ చేస్తాము అనేది మాత్రం జూనియర్ డాక్టర్లు చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి.
ఓకే,
సో 1-2 అంశాలు అంటే 8 అంశాల్లో ఒక 3-4 అంశాలకు పైన 4 అంశాలపైన కొంత క్లారిటీ ఇచ్చినప్పటికీ మిగతా 4-5 అంశాలపైన ఎలాంటి క్లారిటీ లేదు కాబట్టి ఆ అంశాలపైన కూడా కొంత సానుకూలమైనటువంటి స్పందన కావచ్చు, ఆ దిశగా ఒక అడుగులు వేయడము, చర్యలు తీసుకోవడం లాంటివి చేస్తే తప్పకుండా మేము సమ్మె విరమించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితి లేదు కాబట్టి తప్పకుండా మేము సమ్మె కంటిన్యూ చేస్తామనేది మాత్రం జూనియర్ డాక్టర్లు చెప్తున్నారు. సో డిఎంఈతో ప్రస్తుతం మీటింగ్ అవుతున్నారు. చర్చలు జరిగిన తర్వాత బస్సుల విషయంలో డిఎంఈదే తుది నిర్ణయం కాబట్టి ఆ బస్సుల విషయం కూడా క్లారిటీ వస్తే మరొక డిమాండ్ కూడా ఫుల్ఫిల్ అవుతుంది. కాబట్టి మరొక 4 అంశాలపైనే క్లారిటీ రావాల్సి ఉంటుంది. ఆ 4 అంశాలపైన కూడా పూర్తి స్థాయిలో మరొకసారి చర్చించాల్సి ఉంటుంది.
Okay
కాబట్టి అప్పటి వరకు మేము సమ్మె కంటిన్యూ చేస్తామనేది మాత్రం జూనియర్ డాక్టర్లు చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. సో చూడాలి ఎటువైపు వెళ్తుంది, రేపటి ఇంకా ఎన్ని రోజులు ఈ సమ్మె కంటిన్యూ అవుతుందో మాత్రం జూనియర్ డాక్టర్లు తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
right Ellender, thank you.